నమస్కారం, Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. కొన్ని పిచ్చి కుక్కలు ఉంటాయి, వాటిని చెప్పుతో కొట్టి ఊర్లో నుంచి తరిమేయాలి. అలా అని అన్ని కుక్కలను కొట్టలేము కదా. కొన్ని కుక్కలు యజమానుల దగ్గర విశ్వాసంగా ఉంటాయి. కొన్ని ఊర్లో ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి ప్రయోజనం ఉంటుంది, దొంగల నుంచి రక్షిస్తూ ఉంటాయి. విశ్వాసం కలిగినటువంటివి కుక్కలు. కానీ పిచ్చి కుక్కలను ఎందుకు కొట్టి తరిమేయాలి అంటే, ఒకవేళ ఆ పిచ్చి కుక్కలు కరిస్తే ఆ వ్యక్తికి కూడా పిచ్చి వేసి ప్రమాదం ఉంటుంది కనుక పిచ్చి కుక్కల నుంచి రక్షించుకోవడం కోసము ఊర్లో పిచ్చి కుక్కలు లేకుండా వాటిని కొట్టి తరిమేయాలి. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నాను అంటే, అలాంటి కోవకు చెందినటువంటి కొంతమంది సోకాల్డ్ వ్యక్తులు సమాజాన్ని భ్రష్టు పట్టించేటువంటి విధంగా కొంతమంది ఉంటారు. భావ ప్రకటన స్వేచ్ఛ అందరికీ ఉంది, దాన్ని దుర్వినియోగం మాత్రము చేసుకోవద్దు. ఒక ప్రబుద్ధుడు, ఇప్పుడు సోకాల్డ్ ఈ పిచ్చి కుక్కలకు ఎగ్జాంపుల్గా ఓ ప్రబుద్ధుడు ఒక ఆర్టికల్ని షేర్ చేశాడు. ఆ ఆర్టికల్ ప్రకారము ఏంటంటే, కొంతమంది మాత్రమే ఇప్పుడు చెప్పినటువంటి దేవతలను పూజించడానికి అర్హులు, మిగతా వారు అలాంటి దేవతలను పూజించకూడదు అని ఒక బాంబు వేశాడు. అసలు చెప్పిన విషయం ఏంటి ఇప్పుడు ఒకసారి మనము చూద్దాం. ఏ ఏ దేవతలను ఎవరెవరు అర్చింపవలెను? విష్ణోర్ భాగవతైరైవ పంచరాత్ర పరాయణే పూజాకార్య న సామాన్య దేవత మాతృపూజకైః శివస్య శివశాస్త్రవైః పూజనంచ శివద్విజైః సోమపాభిః ద్విజశ్రేష్ఠః కార్యం దినకరార్చనం మదనం గణనాథంచ సుబ్రహ్మణ్యం శివద్విజః దుర్గాం సంపూజయే దేవీం సదా భాగవతైస్తథా మాతృణాం అర్చనం కార్యం తయజ్ఞం పారశవైస్తథా శాస్తారం చ మహామాటీం కులాలః పూజయేత్ సదా. దీనికి అతని అర్థం కూడా వివరించాడు. విష్ణువును పాంచరాత్ర పరాయణులైన భాగవతులు మాత్రమే పూజించడానికి అర్హులు. సామాన్య దేవతలను మాతృకలను పూజించడానికి వీరు పనికిరారు. ఎవరు? పాంచరాత్ర పరాయణులైనటువంటి భాగవతులు విష్ణువుని ఆరాధించడానికి పనికి వస్తారు. సామాన్య దేవతలు మాతృకా దేవతలను వీరు అర్చించడానికి పనికిరారు, వీరి అర్హత లేదు. శివుని అర్చించుటకు శైవాగమ పండితులకు శివద్విజులు అర్హులు. ఇక వీరు శివుని మాత్రమే అర్చించాలి, విష్ణువును పొరపాటును కూడా వీళ్ళు పూజించకూడదు.
సూర్యుని పూజించుటకు సోమయాజులను, బ్రాహ్మణోత్తములను వీరు మాత్రమే అర్హులు. మన్మధుని, గణపతిని, కుమారస్వామిని అర్చించుటకు శైవాగమము అనుష్ఠించిన వారు పనికి వస్తారు. దుర్గాదేవిని అర్చించుటకు భాగవతులు అను పేర ప్రసిద్ధులైనటువంటి పాంచరాత్ర ఆగమ విధులు మాత్రమే తగినటువంటి వారు. దుర్గాదేవిని వీళ్ళు మాత్రమే అర్చించాలట. మాతృకలను పూజించుటకు మాతృకల యొక్క తత్వమును బాగుగా తెలిసినటువంటి ఎవరు? shudra స్త్రీకి బ్రాహ్మణుని వలన పుట్టిన పారశువులు తగుదురు. ఈ మాట మీరు అండర్లైన్ చేసుకోండి. మాతృకుల తత్వం తెలిసినటువంటి, బాగా తెలిసినటువంటి shudra స్త్రీకి బ్రాహ్మణుని ద్వారా పుట్టినటువంటి వారికి మాత్రమే అర్హత ఉంటుంది. ఇక గ్రామ దేవతలను అర్చించడానికి కుమ్మరి కులం వారు అర్హులు. పైన చెప్పబడిన దేవతలను ఆయా ఆగమ శాస్త్రములు వారును కులముల వారును మాత్రమే అర్చింపవలెను. దానికి వ్యతిరేకముగా జరిగినచో రాజు, ప్రజలు, దేశము సర్వ అరిష్టముల పాలు అవుతారు. ఇది ఆ ప్రబుద్ధుడు షేర్ చేసినటువంటి సమాచారం. ఇప్పుడు ఈ విషయంలో మీకు చాలా మందికి క్లారిటీ అవసరం. నాకు ఒళ్ళు మండి నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి సమయం తీసుకున్నాను. ఒక్కొక్క పాయింట్ తీసుకుందాం. విష్ణువును అర్చించుటకు పాంచరాత్ర పరాయణులైన భాగవతులు మాత్రమే అర్హులు. అంటే విష్ణువును వీళ్ళు ఈ పాంచరాత్ర పండితులు మాత్రమే పూజించాలి. అంటే విష్ణు సంబంధమైనటువంటి అవతారాలు ఏవేవైతే ఉన్నాయో అది వెంకటేశ్వర స్వామి కానివ్వండి, లేకపోతే నరసింహస్వామి కానివ్వండి, వామనుడే కానివ్వండి, ఇలా ఆ విష్ణు సంబంధమైనటువంటి అవతారాలను పూజించడానికి ఈ పాంచరాత్ర ఆగమ పండితులు మాత్రమే అర్హులు. మిగతా వారు ఎవ్వరు కూడా విష్ణువును పూజించడానికి వాళ్ళకి అధికారం లేదు. అయితే ఇంకేమంటున్నాడు, ఈ పాంచరాత్ర బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సామాన్య దేవతలను మాతృకలను కూడా పూజించకూడదు. అంటే విష్ణువు కాకుండా అదర్ దాన్ విష్ణు దేవతలు ఎవరెవరైతే ఉంటారో, అంటే వీళ్ళ ఉద్దేశము శివుడు, గణపతి, subrahmanyaswamy, అమ్మవారు పార్వతీదేవి, ఇలాంటి వారు, ఇంకా కింద సూర్యుడు మొదలైనటువంటి వాళ్ళు ఇచ్చారు. అదే విషయము. వీళ్ళంతా కూడా సామాన్య దేవతలు అన్నమాట వీళ్ళ దృష్టిలో.
ఈ సామాన్య దేవతలను పాంచరాత్ర ఆగమమైనటువంటి ఈ బ్రాహ్మణులు పూజించకూడదు. ఎందుకంటే ఈ సామాన్య దేవతలు కదా, వీళ్ళకి ఎలాంటి పవర్స్ ఉండవు, వీళ్ళని పూజించడం శుద్ధ వేస్ట్ అన్నమాట వీళ్ళ దృష్టిలో. ఇక మాతృకలను కూడా పూజించకూడదు. మాతృకలు అంటే మొన్నటి వరకు మనం వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులు చేసుకున్నాం కదా, ఆషాఢ మాసంలో నవరాత్రులు. ఆ మాతృకలలో ఒకరైనటువంటి వారు వారాహీదేవి. గౌరీ, పద్మ, శచి, మేధ, సావిత్రి, విజయ, జయ, దేవసేన, స్వధ, స్వాహ, మాతరో, లోకమాతరః, ధృతి, పుష్టి, స్వధా, తుష్టి, ఆత్మ, కులదేవత, బ్రాహ్మీ, మహేశ్వరి చేవ, కౌమారి, వైష్ణవి తథా వారాహి చేవ చేంద్రాణి, చాముండ, సప్తమాతరాహ అంటూ మొత్తము 16 మంది మాతృకలు మనకు శాస్త్రంలో చెప్తారన్నమాట. ఈ 16 మంది మాతృకా దేవతలు లలితా పరమేశ్వరి యొక్క సైన్యంలో ప్రధానమైనటువంటి భూమికను వీరు పోషించేటువంటి వారు. అందులో వారాహి దేవత ఒకరు. ఈ మాతృకలను ఈ పాంచరాత్ర ఆగమ పండితులు పూజించకూడదు. వీళ్ళంతా సామాన్య దేవతలు, అంటే చీప్ అన్నమాట. పాంచరాత్ర ఆగమ పండితుల దృష్టిలో వీళ్ళు వర్త్లెస్, వీళ్ళకు ఎలాంటి శక్తులు ఉండవు, కేవలము ఒక ఎగ్జిబిషన్ లో బొమ్మలు లాంటి వాళ్ళు అనమాట వీళ్ళంతా కూడా. నామకే వాస్తే దేవతలు వీళ్ళందరూ కూడా. తర్వాత శివుణ్ణి అర్చించడానికి కొంతమంది మాత్రం శివుణ్ణి అర్చించడానికి శైవాగమ పండితులైనటువంటి వారు శివుణ్ణి ఆరాధించాలి. కనుక మేము శైవాగమానికి సంబంధించిన వారం కాదు కదా, ఎందుకంటే మేము పాంచరాత్ర పరాయణులైనటువంటి భాగవతోత్తరం కనుక శైవాగమ పండితులే శివుని పూజించాలి కనుక మేము శివుణ్ణి పూజించడానికి మాకు అర్హత లేదు, కనుక మేము పూజించము. ఇది అండర్లైన్ చేసుకోండి మీరు. కనుక మేము శివుణ్ణి పూజించకూడదు శాస్త్రం చెబుతోంది వీళ్ళ దృష్టిలో అన్నమాట. సూర్యుడిని పూజించడానికి సోమయాజులు, బ్రాహ్మణోత్తములు అంటే మహామహా పండితులు. సోమయాజులు అంటే సోమయాగం చేసినటువంటి వారు. ఒక సోమయాగం చేయడం అంటే మాటల, అంత జ్ఞానం కలిగినటువంటి సోమయాగం చేసినటువంటి మహా గొప్ప బ్రాహ్మణులు మాత్రమే ఇందులో సోమయాగం చేసేటువంటి వారు. ఇలాంటి బ్రాహ్మణోత్తములు ఈ సూర్యుడిని అర్చించడానికి పనికి వస్తారు. మిగతా ఎవరు కూడా శైవాగమం కానీ పాంచరాత్రాగమంలో ఉండేటువంటి వారు కానీ ఈ సూర్య ఆరాధన వాళ్ళు ఒకవేళ సోమయాగం చేయకపోయి ఉంటే గనక పనికిరావు వీళ్ళ దృష్టిలో. గణపతిని, కుమారస్వామిని, మన్మధుని అర్చించడకు శైవాగమము అనుష్ఠించినటువంటి వారు. చూశారు కదా, ఎందుకంటే గణపతి, subrahmanyaswamy శివునికి సంబంధించినటువంటి పరివారం కదా, కనుక శైవాగమం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వీళ్ళు ఆరాధించుకోవాలి. ఇక దుర్గాదేవిని వీళ్ళు ఎవరు, ఈ పాంచరాత్ర ఆగమం తెలిసినటువంటి వారు దుర్గాదేవిని పూజించాలి. దుర్గాదేవిని శైవాగమం తెలిసినటువంటి వాళ్ళు ఈ దుర్గాదేవిని పూజించడానికి వీళ్ళకు అధికారం లేదు. గ్రామ దేవతలను పూజించడానికి ఈ గ్రామ దేవతలను పూజించేటువంటి వారి కుమ్మరి కులంలో పుట్టినటువంటి వారు మాత్రమే గ్రామ దేవతలను పూజించాలి. తర్వాత అంత జుగుప్సాకరమైనటువంటి పదం ఏమి ఉపయోగించాలంటే మాతృకలను పూజించడానికి. మాతృకలు అంటే అమ్మవారు, అంటే అందరికీ మాతృదేవతలు, తల్లితో సమానమైనటువంటి వాళ్ళు 16 మంది మాతృక దేవతలు. వీళ్ళని ఎవరు పూజించడానికి అర్హత కలిగినటువంటి వారని చెప్తున్నారు? ఒక shudra స్త్రీకి బ్రాహ్మణుని ద్వారా పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే మాతృకలను పూజించాలి, ఇతరులు పూజించడానికి వీల్లేదు. ఇంతకంటే జుగుప్సాకరమైనటువంటి విషయం ఏమైనా ఉంటుందా? వీళ్ళను పండితులు అని మనం అనుకోవచ్చా? ఇంతకంటే దరిద్రమైనటువంటి అంశం ఉంటుందా? ఒకసారి ఆలోచించుకోండి మీరంతా కూడా. ఎవరైతే శివ వైష్ణవ భేదము చూపిస్తూ ఉన్నారో అలాంటి వారు ఇదిగో ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తూ ఉంటారు. అసలు భగవంతుడికి మధ్యలోనే ఎలాంటి తారతమ్యము భేదం వాళ్ళకే లేదు. శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అని చెప్పుకుంటాం. శివుని హృదయంలో విష్ణు, విష్ణు హృదయంలో శివుడు ఉంటారు. కనుక ఎప్పుడూ వాళ్ళని భేదం చూపెట్టకూడదు అని. ఇది కేవలం స్మార్త పండితులైనటువంటి వారు సంధ్యావందనంలో చొప్పించుకున్నారంటారు వీళ్ళు. అదేవిధంగా మద్భక్త శంకరద్వేషి మద్వేషి శంకరప్రియ తావుభౌ నరకం యాంతి యావచ్చంద్ర దివాకరౌ అని కూడా చెప్తారు. నా భక్తుడై ఉండి శివుని ద్వేషించేటువంటి వాడు, శివుడు భక్తుడై ఉండి నన్ను ద్వేషించేటువంటి వారు, వీళ్ళిద్దరూ కూడా సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా నరకంలో పడిపోతారు అని కూడా శాస్త్రం ధర్మశాస్త్రం హెచ్చరిస్తుంది. ఇవి కూడా ఎవరు స్మార్త పండితులైనటువంటి వాడు రాసుకున్నది అనమాట వీళ్ళ దృష్టిలో. ఎవరు ఇప్పుడు మనకు ఈ సమాచారం ఎవడైతే ప్రేరేపించాడో వాళ్ళ దృష్టిలో శివునికి విష్ణువుకి భేదం లేదు అని చెప్పేటువంటి ప్రమాణ వచనాలన్నీ కూడా వీళ్ళు కల్పితం చేసుకున్నవి అన్నట్టు అన్నమాట వీళ్ళ దృష్టిలో. భగవద్గీతలోనే రుద్రాణం శంకరస్మిన్ అంటాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. భగవద్గీతలో చెప్తాడనమాట, రుద్రులలో శంకరుడను నేను అంటాడు ఆయన. భగవద్గీత అనేటువంటిది కూడా వీళ్ళకు ప్రమాణం కాదా? ఇంకా సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు చెప్పేటువంటిది కదా. అందులో కృష్ణ పరమాత్మని రుద్రులలో రుద్రుణ్ణి నేనే అన్నాడు ఆయన. అన్నప్పుడు కూడా ఇంకా భేదం చూపించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలాంటి దుర్మార్గుల కారణంగానే ఇప్పుడు కొత్త కొత్త దేవతలు పుట్టుకు వచ్చి మీరు ఇలాంటి వారిని ఇదిగో మీరు ఈ దేవతలకు పూజించడానికి మీకు అర్హత లేదు, ఈ దేవతల జోలికి మీరు రాకూడదు, ఈ దేవతలను మేమే పూజించాలి అనేటువంటి దిక్కుమాలినటువంటి నియమాలు పెట్టడం చేతనే ఏ దేవత దగ్గరికి అయితే అందరూ వెళ్ళగలరో, అక్కడ ఏ విధమైనటువంటి కుల భేదాలు లేకుండా అందరూ వెళ్ళగలరు, అలాంటి దేవతలను ప్రజలందరూ కూడా స్వీకరించి ప్రపంచవ్యాప్తంగా అలాంటి దేవతలకు గుళ్ళు కట్టి ఇప్పుడు పూజించుకుంటున్నారు. ఇప్పుడు కళ్ళు తెరిచి కొత్త కొత్త దేవుళ్ళందరినీ మనం పూజించకూడదు, వాళ్ళు సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వారు కాదు, వాళ్ళు వేదాల్లో చెప్పబడలేదు అని ఇప్పుడు కళ్ళు తెరుచుకుంటారు ఈ దరిద్రులు. ఇప్పటికే నర నరాల్లో ఫలానా దేవతలు నర నరాల్లో భక్తులు జీర్ణించుకున్న తర్వాత చిచి చిచి వాళ్ళు దేవుళ్ళు కాదు అని అంటే వీళ్ళు ఇంత భక్తితో పూజించుకునేటువంటి వాళ్ళు ఏం కావాలి? ఇంకా ఒకడొచ్చి హిందువు అనేటువంటి పదం అనేది కాదు, హిందూ అంటే దొంగ అని అంటే ఇప్పటికి మనం హిందువులము అనేటువంటి ఆలోచన మన నరనరాల్లో జీర్ణించుకున్న తర్వాత మనం హిందువులం కాము అని మనం అనుకోగలుగుతామా? ఇక ఈ విషయానికి వస్తే, ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఆర్టికల్ విషయానికి వస్తే కనుక, అంటే పాంచరాత్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు మాత్రమే విష్ణువుకి అధికారమా? ఇతరులకు ఎవరికి అధికారం లేదా? అంటే సనాతన ధర్మము కేవలము ఈ పాంచరాత్ర ఆగమం తెలిసినటువంటి వాళ్ళ మీదనే ఆధారపడి ఉందా? అంటే సనాతన ధర్మం అంటే పాంచరాత్ర ఆగమము పండితులు, పాంచరాత్ర ఆగమం పండితులు అంటే సనాతన ధర్మము. ఈ సనాతన ధర్మంలో ఇతర జాతుల వారు, ఇతర వారు ఎవ్వరు కూడా, కులాల వారు ఎవరు కూడా లేరా? సనాతన ధర్మం అంటే అన్ని కులాలు కలిసినటువంటి వాళ్ళు సనాతన ధర్మం, అందరూ కలిస్తేనే సనాతన ధర్మం. ఇందులో బ్రాహ్మణ, క్షత్రియ, vaishya, shudra అందరూ కలిస్తేనే దాన్ని సనాతన ధర్మము అంటారు. ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారము వీళ్ళు విష్ణువును వీళ్ళు మాత్రమే ఆరాధించాలి అని అంటే మరి క్షత్రియులు విష్ణువుని పూజించకూడదా? వైశ్యులు విష్ణువుని పూజించకూడదా? శూద్రులు విష్ణువుని పూజించకూడదా? అంటే వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు మాతృక దేవతలను పూజించకూడదు, శివుణ్ణి పూజించకూడదు, గణపతిని పూజించకూడదు, విష్ణువుని పూజించకూడదు. అంటే మీ కాళ్ళ మీద చెప్పుల్లా ఉండాలి, మీరు చెప్పినట్టు వినాలి, మీరు మోయమన్నది మోసుకుంటూ తిరగాలి, మీరు ఉమ్మి వేస్తే దాన్ని తీర్థంగా తీసుకోవాలి. అంతేనా మీ దృష్టిలో? మీ దృష్టిలో సనాతన ధర్మం అంటే మీరు మాత్రమే, ఇక మిగతా వారు ఎవరు కాదు. ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు ప్రజలకి, సమాజానికి ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇద్దామనుకుంటున్నారు ఈ దిక్కుమాలినటువంటి ఈ ఆర్టికల్ ద్వారా? మీరు మాత్రమే గొప్పనా, ఇంకెవరు లేరా అసలు సనాతన ధర్మంలో? మీరు సనాతన ధర్మంలో ఒక భాగం మాత్రమే. మిగతా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు అనేటువంటి ఈ మూడు జాతులను తమ భుజస్కంధాల మీద మోస్తున్నటువంటి వారు శూద్రులు. శూద్రులు లేకపోతే మిగతా ఈ మూడు ధర్మాలు, పైన ఉన్నటువంటి ధర్మాలన్నీ కూడా పడిపోతాయి. ఈ మూడు ధర్మాలు పడిపోకుండా జాగ్రత్తగా పట్టుకున్నటువంటి వారే శూద్రులు. అలాంటి శూద్రులు పనికిరారా?
ఒక బ్రాహ్మణ స్త్రీ, బ్రాహ్మణ పురుషుడికి shudra స్త్రీకి పుట్టినటువంటి వాడు మాతృక దేవతలను పూజించాలా? అంటే మాతృక దేవతలు ఇప్పుడు ఎవరెవరైతే పూజిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ దృష్టిలో ఇప్పుడు మీరు చెప్పినటువంటి సంతానమైనా మీ ఉద్దేశము. సిగ్గుపడాలి ఇలాంటి సందేశాలు మీరు షేర్ చేయడానికి. ఆ వ్యక్తి మిత్రులారా, నేను ఆ వ్యక్తి ఎవరైతే ఈ ఆర్టికల్ షేర్ చేశారో ఆ వ్యక్తి యొక్క పేరు నేను ప్రస్తావించదలుచుకోలేదు. ఎవడో ఒకడు అనుకోండి, కానీ ఇది ఇలా రాయడము, ఇలా ప్రచారం చేయడం మాత్రము మహా దుర్మార్గము. ఇలాంటి వారి కారణం చేతనే కొత్తగా కొంతమంది దేవతలు అందరూ మాకు బిడ్డలు లాంటి వాళ్ళే అని స్వాగతించడం వలన వాళ్ళు పుట్టుకొని వస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి విధవలు ఏం చేస్తారు? చీచించి అలాంటి దేవతలు పనికిరావు అని అంటారు. ఇంకొక తెగ ఉందండి, ఇంకొక జాతి ఉంది. అదేంటంటే ఇస్కాన్. ఇస్కాన్ వాళ్ళు వీళ్ళేంటంటే కృష్ణుడు తప్ప అన్య దైవం లేదు అని వీళ్ళ భావన. మరి ఈ పాంచరాత్ర ఆగమంలో ఇప్పుడు చెప్పినటువంటి ఈ వీళ్ళలాగా కాకుండా కొద్దిగా సడలింపు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి కృష్ణుడు మాత్రమే దేవుడు, ఇంకెవ్వరు దేవతలు కాదు వీళ్ళ దృష్టిలో. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే అనేటువంటి ఈ శ్లోకాన్ని కూడా మార్చేసి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని మొట్టమొదటి కృష్ణుడిని పెట్టుకొని తర్వాత హరే రామ హరే రామ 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 హరే హరే అని మార్చుకున్నారు ఈ వీళ్ళు, ఈ ఇస్కాన్ వాళ్ళు. ఈ ఇస్కాన్ వాళ్ళ దృష్టిలో విష్ణు సహస్రనామాలు పనికిరావు. ఈ ఇస్కాన్ వాళ్ళు ప్రత్యేకమైనటువంటి ఒక భగవద్గీతను కూడా వాళ్ళు వ్యాసుడు చెప్పినటువంటి కాకుండా కాస్త అందులో ఎన్నో మార్పులు చేర్పులు చేయబడినటువంటి భగవద్గీతను వీళ్ళు ప్రచారం చేస్తారు. మనమందరం చదువుకునే విష్ణు సహస్రనామం కూడా వీరు పారాయణ చేయరు. ఏమండి, హరే రామ హరే రామ అని మొట్టమొదటి రామ పదాన్ని వేసి తర్వాత కృష్ణ పదాన్ని వేయడానికి కారణం ఏంటంటే, రామ అవతారం తర్వాత కృష్ణ అవతారం వచ్చింది కనుక మొట్టమొదటి రామ పదాన్ని వేశారు. బుద్ధి లేక వేయలేరు అప్పుడు మహర్షులు. దీని ఇష్టానుసారంగా వీళ్ళు మార్చుకుని కృష్ణుడు తప్ప ఇంకొక దేవుడు లేరు అనేటువంటి వీళ్ళు. ఇంకొక దేవుడు ఉందండి, బ్రహ్మకుమారి అనేటువంటి కాదు. వీళ్ళు ఒక విచిత్రమైనటువంటి భావజాలం. ఇంకా అసలు ఇక శివుడు లేడు, ఎవడు లేడు, కేవలం ఈ బ్రహ్మకుమారి స్థాపించినటువంటి ఓంకారము ఇది తప్ప నిరాకారము ఆకారంలో ఉండేటువంటి భగవంతుడు పూజకు పనికిరాడు అనేటువంటి బాధ ఈ వీళ్ళది. వీళ్ళు పుణ్యస్త్రీలందరూ కూడా పూర్వ సువాసినిలాగా తయారవుతారు. పుణ్యస్త్రీలు చక్కగా సుమంగళి అయినటువంటి స్త్రీ నిండుగా బొట్టు పెట్టుకొని, చేతులకు గాజులు వేసుకొని, తల్లో చక్కగా పూలు పెట్టుకొని, మంగళసూత్రం వేసుకొని, కాళ్ళకు పట్టీలు మెట్టులు పెట్టుకొని, నిండు ముత్తైదువ స్త్రీకి అవి ఆ సౌభాగ్యమైనటువంటి చిహ్నములు అవి. అలాంటి ముత్తైదువైనటువంటి స్త్రీలు కూడా పూర్వ సువాసినులు, వాళ్ళకి మిగతా ఇవన్నీ కూడా వదిలేస్తారు కదా, అలా తయారయ్యి ఎవ్వరూ లేరు అనేటువంటి వాళ్ళు.
అంటే వీళ్ళందరూ ఎక్కడో బయట వాళ్ళు కారండి, ఎవరో ఇతర మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు గారు, వీళ్ళందరూ కూడా మన లోపల ఉన్నటువంటి వాళ్ళే, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి పురుగులే ఇవన్నీ కూడా. అందుకే ఒక్క ఆదిశంకరాచార్యులు మాత్రమే ఇప్పుడు ఎవరెవరైతే ఇప్పుడు చెప్పినటువంటి ఆరుగురిని విష్ణువుని వీళ్ళు పూజించాలి, శివుని వాళ్ళు పూజించాలి, గణపతిని వీళ్ళు పూజించాలి, సుబ్రహ్మణ్య స్వామిని ఇంకోరు పూజించాలి, సూర్యుని వీళ్ళు పూజించాలి అని చెప్పినటువంటి ఈ ఆర్టికల్ చెప్పినటువంటి దానికి భిన్నంగా ఒక్క శంకరాచార్యుల వారు మాత్రమే షణ్మత స్థాపన చేసి, షణ్మతాలు అనంటే శివుడు, విష్ణువు, సూర్యుడు, గణేశుడు, అంబిక, subrahmanyaswamy, ఈ ఆరుగురు దేవతలను అందరూ పూజించుకోవచ్చు అని ఆయన ఈ షణ్మతాలను స్థాపించి షణ్మతాచార్యులు అనేటువంటి పేరు తెచ్చుకున్నాడు ఆయన. దీని వల్లనే మనకు panchayatanapuja అనేటువంటిది ఏర్పాటు చేశాడు శంకరాచార్యుల వారు. శివుణ్ణి ఆరాధించేటువంటి వారు శివుణ్ణి మధ్యలో పెట్టుకొని చుట్టూ మిగతా నలుగురు దేవతలను పెట్టుకోండి. విష్ణువును ఆరాధించేటువంటి వారు విష్ణువుని మధ్యలో పెట్టుకొని చుట్టూ మిగతా నలుగురు దేవతలను, గణపతిని ఆరాధించుకునేటువంటి వారు గణపతిని మధ్యలో పెట్టుకొని మిగతా నలుగురు దేవతలను చుట్టూ, అమ్మవారిని ఆరాధించేటువంటి వారు అమ్మవారిని మధ్యలో పెట్టేసేసి చుట్టూ మిగతా నలుగురు దేవతలను, సూర్యుని ఆరాధించేటువంటి వారు సూర్యుని మధ్యలో పెట్టి చుట్టూ ఇతర నలుగురు దేవతలను ఇలా పూజించుకోండి. శివుడు మధ్యలో ఉంటే శివ panchayatanam, విష్ణువు మధ్యలో ఉంటే విష్ణు panchayatanam, గణపతి మధ్యలో ఉంటే గణపతి panchayatanam, సూర్యుడు మధ్యలో ఉంటే సూర్య panchayatanam, అమ్మవారి మధ్యలో ఉంటే అంబికా panchayatanam. ఇది ఎలాంటి భేదము లేకుండా అందరూ పూజించడానికి అర్హులు. దీనికి స్మార్త పండితులు కానీ, వేద పండితులు కానీ, లేకపోతే ఇప్పుడు చెప్పుకున్నట్టుగా సోమయాగం చేసినటువంటి వాళ్ళు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ అనేటువంటి తారతమ్య భేదాలు చూపించకుండా అందరూ ఈ పంచాయతన పూజకు అర్హులు అని చెప్పినటువంటి వాడు ఒక్క ఆదిశంకరాచార్యుల వారు. ఈ చెప్పినటువంటి మాట కూడా ఆయన నోటికి వచ్చింది చెప్పకుండా అన్ని మతాల వారితో వాదించి ఓడించి ఈ షణ్మతాన్ని స్థాపించినటువంటి వారు. కనుక మిత్రులారా, ఎవరెవరైతే శివునికి, విష్ణువుకి, పార్వతీదేవికి, గణపతికి భేదాన్ని చూపిస్తూ కేవలము విష్ణు ప్రచారము, కేవలము కృష్ణ ప్రచారము చేసేటువంటి వాళ్ళు వ్యక్తులు ఎవరెవరైతే ఉంటారో అలాంటి వారిని మీరు దూరం చేయండి. ఎవరైతే శివ వైష్ణవ భేదం లేకుండా ఉంటారో అలాంటి వారితోటే మీరు మీ మీ శుభకార్యాలను ఆచరించుకోండి. సనాతన ధర్మము కేవలం మీ ఒక్కడి సొత్తు కాదు, అన్ని వర్గాల వారు, అన్ని వర్ణాల వారు కలిస్తే సనాతన ధర్మం. నీ ఇంటి వరకు మాత్రమే నీకు కులము, నువ్వు గడప దాటితే నువ్వు హిందువువి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ప్రచారం వలన మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఎవరు ఈ విష్ణువుని ఆరాధించేటువంటి వాళ్ళ బానిసలు కావాలన్నా వీళ్ళ ఉద్దేశం. కనుక జాగ్రత్తగా ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి. ఈ ఆర్టికల్లో ఇప్పుడు చెప్పినటువంటి ఈ వీడియోలో ఏవైనా కనుక నేను తప్పులు చెప్పి ఉంటే కనుక నిర్మోహమాటంగా మీరు కామెంట్ బాక్సుల్లో రాయండి. నిజమే అని అనిపిస్తేనే మీరు షేర్ చేయండి. మరో టాపిక్ కలుసుకుందాం. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.